హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈ మధ్య kalki సినిమాలో prabhas గారి కర్ణుడి క్యారెక్టర్ ఎలివేషన్ ఎంత హైప్ ఇచ్చిందో, అలాగే కర్ణుడి యొక్క విజయధనస్సు గురించి కూడా హైప్ అలానే ఉందండి. ఈ వీడియోలో కర్ణుని యొక్క విజయధనస్సు మాత్రమే కాకుండా అర్జునుడి గాండీవం యొక్క చరిత్రను కూడా చూసేద్దాం. ముందుగా మనందరం అంగీకరించాల్సిన విషయం ఏంటంటే, దేని గొప్పతనం దానిది, వాటికి ఉన్న చరిత్ర యొక్క గొప్పతనం అటువంటిది. వీటి గురించి తెలుసుకునే ముందు వీటికన్నా ముందుగానే ఉనికిలో ఉన్న ఇంకొన్ని చూద్దాం. సారంగా శ్రీ మహావిష్ణువు యొక్క ధనస్సు అండి. అంతేకాకుండా పినాక, ఆ పరమశివుని యొక్క విల్లు. ప్రతి విల్లుకు ఒక ప్రత్యేకత మరియు వాటి శక్తిని కలిగి ఉన్నాయి. ఇప్పుడు గాండీవం మరియు విజయ ధనస్సు విషయానికి వస్తే రెండు విల్లుల చరిత్రను మనం పరిశీలించాలి. గాండీవాన్ని సృష్టికర్త బ్రహ్మ స్వయంగా సృష్టించాడు. రాక్షసులను ఓడించడానికి దేవతలు దీనిని చాలాసార్లు ఉపయోగించారు. బ్రహ్మదేవుడు దీనిని 1000 సంవత్సరాలు ఉపయోగించగా, తరువాత ప్రజాపతి, ఆ తర్వాత ఇంద్రుడు, ఆ తర్వాత చంద్రదేవుడు అలా ఉపయోగిస్తూ అనేక యుద్ధాలు చేశారు. అగ్ని కోరికపై అర్జునుడికి ఇవ్వడానికి ముందు అది వరుణుని వద్దకు చేరింది. శివుడు కూడా తన యుద్ధాలకు చాలా సందర్భాల్లో దీన్ని ఉపయోగించాడు. గాండీవ విశేషాలను ఇప్పుడు చర్చిద్దాం. విల్లు గొప్ప నిష్పత్తిలో మరియు విపరీతమైన బరువుతో ఉంటుంది. ఇది 108 తీగలను కలిగి ఉంది. దీనిని విచ్ఛిన్నం చేయడం అసాధ్యం. ఒక బాణం ప్రయోగించినప్పుడు తీగలు పెద్ద ఉరుములతో కూడిన శబ్దాలను చేస్తూ శత్రువులను భయాందోళనకు గురి చేస్తాయి. యుద్ధ సమయంలో ధనస్సు ప్రకాశవంతంగా మెరుస్తుంది మరియు చూడటం కూడా చాలా కష్టం. ఇది బాణం యొక్క బలాన్ని అనేక రెట్లు పెంచే సామర్థ్యాన్ని కలిగి ఉంది. అర్జునుడు వంటి నైపుణ్యం కలిగిన విలుకాడు గాండీవం వంటి విల్లుతో దాదాపు అజేయుడిగా నిలవడం తథ్యం. ఇప్పుడు విజయ విల్లులోకి చూద్దాం. విజయ విల్లు ఎలా మరియు ఎందుకు సృష్టించబడిందో క్లుప్తంగా చూద్దాం. తారకాసురుని శివుడు కుమారుడైన కార్తికేయుడు చంపిన తర్వాత అతని ముగ్గురు కుమారులు చాలా సంవత్సరాలు ఘోర తపస్సు చేసి బ్రహ్మను ప్రసన్నం చేసుకున్నారు. వారు మూడు అజేయమైన మరియు శాశ్వతమైన భవనాల వరం కోరారు. కానీ బ్రహ్మ ఏది శాశ్వతం కాదని, ఆ కోరికను తీర్చలేనని చెప్పాడు. కాబట్టి ముగ్గురు సోదరులు కోట నగరాలను ఒకే బాణంతో నాశనం చేయమని కోరారు. ఈ వరం కలిగి వారు కోట నగరాలను భూమిపై ఒకటి ఇనుప గోడలతో, ఆకాశంలో ఒకటి వెండి గోడలతో మరియు స్వర్గంలో చివరిది బంగారు గోడలతో రూపొందించారు.
నగరాలు నిరంతరం చలనంలో ఉంటాయి మరియు ప్రతి 1000 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఒకే వరుసలో వస్తాయి. ఈ విధంగా ఈ నగరాల సహాయంతో అసురులు అభివృద్ధి చెందడం ప్రారంభించారు మరియు చివరికి దేవతలు మరియు ప్రపంచంలోని ఋషులను అణిచివేయడం ప్రారంభించారు. అనేక యుద్ధాల తర్వాత ఇంద్రుడు అసురులను ఓడించలేకపోయాడు మరియు వారి యొక్క శక్తి నగరాలను నాశనం చేయలేకపోయాడు. అతను ఇతర దేవతలతో కలిసి పరిష్కారం కోసం బ్రహ్మ వద్దకు వెళ్ళారు. ముగ్గురు అసురు సోదరులు గొప్ప శివభక్తులు కాబట్టి శివుడు మాత్రమే ఈ సమస్యకు సహాయం చేయగలనని బ్రహ్మ చెప్పాడు. దేవతల విన్నపాన్ని విన్న శివుడు మూడు నగరాలను కలిపి నాశనం చేయగల శక్తివంతమైన బాణాన్ని తయారు చేయమని కోరాడు. ఆ విధంగా ఒక బాణం రూపొందించబడింది. విష్ణువు బాణంగా, అగ్ని కొనగా మరియు వాయువు ఈకలుగా మారాడు. ఇప్పుడు బాణం వేసేంత శక్తివంతమైన విల్లు లేదు. సారంగ, పినాక మరియు గాండీవంతో సహా అనేక విల్లులు ఇప్పటికే ఉనికిలో ఉన్నాయి. కాబట్టి విశ్వకర్మకు అటువంటి విల్లు తయారు చేసే పని అప్పగించబడింది. అలా విజయధనస్సును సృష్టించి ఆ విల్లుతో శివుడు ఏకంగా మూడు నగరాలను నాశనం చేశాడు. ఆ విల్లుని ఇంద్రుడికి భద్రంగా ఉంచమని చెప్పారు. క్షత్రియ జాతిలో వ్యాపించిన చెడుని ఎదుర్కోవడానికి పరశురాముడికి విల్లు ఇవ్వమని శివుడు ఆజ్ఞాపించగా ఇంద్రుడు ఇచ్చాడు. ఈ విల్లుతో పరశురాముడు క్షత్రియ జాతిని 21 సార్లు నాశనం చేశాడు. తర్వాత పరశురాముని ద్వారా విజయ విల్లు చివరికి కర్ణుడికి లభించింది. ఇప్పుడు విజయ విశేషాలు చూద్దాం. ఈ విజయధనస్సు యొక్క తీగను ఏ అస్త్రం లేదా ఏ దివ్య ఆయుధం ద్వారా విచ్ఛిన్నం చేయలేము. బాణాలు విడిచినప్పుడు ధనస్సు ఉరుముల వలె బిగ్గరగా ధ్వని చేస్తుంది. ఇది శత్రువులపై భయాందోళన కలిగిస్తుంది. ఇది మెరుపు వంటి అద్భుతమైన మెరుపులను ఉత్పత్తి చేస్తుంది. అది శత్రువులను అంధుడిని చేస్తుంది. చాలామంది యోధులు యుద్ధంలో దాని వైభవాన్ని తట్టుకోలేకపోయారు. ఈ విల్లు అనేకమైన పవిత్ర మంత్రాలతో సృష్టించబడింది. అందువలన బాణాల శక్తి 1000 రెట్లు పెరిగింది. యుద్ధంలో విజయాన్ని మోసిన యోధుడిని ఏ ఆయుధం, చివరికి పాశుపతాస్త్రం కూడా హాని చేయలేదు. అందుకనే 17వ రోజు యుద్ధంలో కర్ణుడు అర్జునుడిపై విజయం సాధించాడు మరియు అతనిని దాదాపు చంపాడు. అర్జునుడు యుద్ధంలో కర్ణుడితో సరితూగలేడు. కర్ణుడు తన రథ చక్రాన్ని భూమి నుండి బయటికి తీయడానికి విల్లును పక్కన పెట్టినప్పుడు కృష్ణుడు అర్జునుడిని చంపమని ఆదేశించాడు. కర్ణుడిని మరోసారి చేతిలో విల్లు పట్టుకోవడం అసాధ్యం కాబట్టి. ఈ విధంగా మనం విజయ గాండీవం కంటే చాలా శక్తివంతమైన విల్లు అని అనుకోవచ్చు.
ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.